నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం ఎంపీపీ లక్ష్మీదేవి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో మండలంలోని సమస్యలపై చర్చ జరిగింది. తాగునీరు, పారిశుద్ధ్యం, గృహ నిర్మాణాలు, సాగునీటిపై అధికారులు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా నూకపల్లి సర్పంచ్ కృష్ణయ్య తాగునీటి సమస్య ఉందని తీర్చాలని తెలియజేశారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి ప్రతాప్ మాట్లాడుతూ వ్యవసాయ విత్తనాలు సబ్సిడీపై ఇవ్వడం జరిగిందని చెప్పారు. జనవరి నెలలో వరి నాటడం వల్ల వరికి తెగుళ్లు ఆశిస్తాయని సూచించారు. సమావేశంలో ఎంపీడీఓ గోవర్ధన్, ఈఓపీఆర్టీ నారాయణ, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేశారు రాపూర్లో. అక్కడికి రమ్మన్నారు అని చెప్పని దీంట్లో ఏ విధమైన డీవియేషన్ ఉండడానికి లేదు. ఎవరు కూడా ఒకటో తారీఖు మళ్ళీ రెండో తారీఖు రాలేదు అని అనడానికి లేదు పెన్షనర్స్. ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో అధ్యక్షుల వారు.
టీసీలకి, మీడియా మిత్రులకి, నా తోటి అధికారులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వాళ్ళు వచ్చేసింది. 6 నెలలు ప్లీజ్ అటెండ్.